Hello, hi, welcome back to our channel. This is Hajiram. ఇవాళ మనం ఈ చపాతీలు ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా పిండి కలిపి చేసుకుందామండి. మరి సొరకాయ అండి, సొరకాయ చపాతీలు అనమాట. ఈ సొరకాయని నీట్గా బాగా కడిగేసుకొని వాటర్లో, తర్వాత ఇలా చాపర్తో మొత్తం పొట్టు తీసేసుకొని కట్ చేసేసుకోవాలండి. ఒక 3 పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఈ సొరకాయ అయితే చాలా పెద్దగా ఉందండి. మామూలుగా ఇంకొంచెం సన్నగా పొడవు తక్కువగా ఉంటే కూడా చాలా బాగుంటుంది. మనం కట్ చేసుకొని ఇలా తురుముకోవాలి. నేనైతే ఇందులో ఒక్క పీస్ మాత్రమే తురిమేసి chapathi అయితే చేస్తున్నానండి. ఈ తురుముకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక 5 నుంచి 6 పచ్చిమిర్చి, ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా జీలకర్ర వేసేసి మిక్సీ పట్టేసుకొని మనం తురుముకున్నటువంటి ఈ సొరకాయ తురుములో వేసేసి కలిపేసుకోవాలండి.
ఇందులో నేనైతే గోధుమ పిండి వేసి కలిపి chapathi చేస్తున్నానండి. మీరు రొట్టెలు చేయాలనుకుంటే బియ్య పిండి కూడా కలిపి రొట్టెల్లాగా కూడా చేయొచ్చు అనమాట. నేనైతే chapathi చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి వేస్తున్నానండి. ఈ గోధుమ పిండిని అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఎందుకంటే మనం నీళ్ళు వేయం కాబట్టి ఈ సొరకాయలో ఉన్నటువంటి వాటర్ సరిపోతుంది. చేతికి కొద్దిగా ఆయిల్ పూసేసుకొని బాగా ఉండలాగా చేసేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా కలుపుకోవాలండి. తర్వాత ఈ చిన్న ఉండల్ని ఇలా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ ఇలా chapathi కర్రతో రుద్దుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టేసి బాగా వేడెక్కిన తర్వాత ఇంకా చపాతీలు బాగా కాల్చేసుకోవడమేనండి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఈ చపాతీని మనం బాగా కాల్చుకోవాలి. రొట్టెలకైతే ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. chapathi కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుంటే బాగా పొంగి మనకు ఈ సొరకాయ chapathi అనేది చాలా టేస్టీగా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. మీకు ఒకసారి చేశారంటే ఖచ్చితంగా అయితే నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు సొరకాయ హల్వా, సొరకాయ కర్రీసు, సాంబార్లే కాకుండా ఇలా వెరైటీగా chapathi, రొట్టెలు అలా చేసామంటే ఇంట్లో అందరూ కూడా తింటారండి. తినని వాళ్ళు కూడా ఈ చపాతీలో కలిపేస్తాం కదండి. కాబట్టి సొరకాయ మామూలుగా కర్రీస్ తినని వాళ్ళు ఖచ్చితంగా అయితే ఈ chapathi రొట్టెల్ని బాగా ఇష్టపడతారు. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి వాళ్ళకి. నేనైతే మా ఇంట్లో ఇలాగే చేసి పెడుతున్నానండి పిల్లలకి. ఇంకా ఈ సొరకాయ చపాతీలోకి నేనైతే పల్లీ చట్నీ అయితే చేశానండి. పల్లీ చట్నీలో అది వేసుకొని తింటే చాలా సూపర్గా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి ఈ సొరకాయ చపాతీలు. మరి మీరు కూడా సొరకాయ దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching. Bye.